బట్టలు కూడా తీసారండి దీనికి. దాంట్లోకి వాటర్ పోదన్నా. ఫ్రెండ్స్, ఈరోజు బండి సర్వీస్ చేసుకుని వచ్చేటప్పుడు చాలామంది మన సబ్స్క్రైబర్లు అయితే పలకరించారు. అందరికీ thanks అండి. ముఖ్యంగా నాకు చాలా బాధ అనిపించింది, పలకరించిన ప్రతి ఒక్కరు ఒకటే మాట అన్నారు. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజైతే మన కొత్త బండిని సర్వీస్కి అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, మన బండి కూడా వాటర్ సర్వీస్కి తీసుకెళ్తున్నారు. బట్టలు కూడా తీసారండి దీనికి. దాంట్లోకి వాటర్ పోదన్నా. ఫ్రెష్గా వాళ్ళ అమ్మగారి ఇంటికి వచ్చి స్నానం చేస్తాను అనమాట.
ఫ్రెండ్స్, ఇంటికి వచ్చే దారిలో ఈ కొబ్బరి పువ్వు అయితే అమ్ముతున్నారు. నేనైతే ఒకటైతే తీసుకున్నాను. చాలా రోజుల నుంచి దీన్ని తినాలి, ఇలా కొనుక్కొని తినాలి అనే ఒక కోరిక అయితే నాకైతే ఉండిందనమాట. కృప వచ్చినప్పుడల్లా వీటిని ఎతుకుతూ ఉంటుంది. కానీ ఈరోజు కృప లేదు, తన బ్యాడ్ లక్. ఈరోజైతే మనకి అయితే దొరికాయి. వీటినైతే నేను పార్సల్ తీసుకొని ఇంటికైతే తీసుకెళ్తున్నాను అనమాట. ఇది మా ఒకటి వచ్చి ఎనభై రూపాయలు చెప్పినాడు. ఒకటి వచ్చి ఎనభై రూపాయలు, రెండు వచ్చి నూట యాభై చెప్పాడండి. చాలా రేటు. చూసారా ఎలా ఉందో. వీటిని తీసుకుని అయితే ఇంటికైతే బయలుదేరేస్తున్నాను. అలాగే ఇక్కడ బొప్పాయి కాయలు అయితే కనిపించాయి అనమాట. ఈ బొప్పాయి కాయలు కూడా కేజీ వచ్చి యాభై రూపాయలు లెక్క చెప్పింది అక్క. నాకైతే పెద్ద కాయ ఒకటే కాయ కేజీ ఉండాలన్నాను. అప్పుడు చూస్తే ఆ ఒక్క కాయ మాత్రం ఒక కేజీ అయితే ఉండటం జరిగిందండి. ఈ ఒక్క కాయ తీసుకొని ఇంటికైతే బయలుదేరేస్తున్నా.
ఫ్రెండ్స్ ఇంటికైతే వచ్చేసానండి. ఇగో బొప్పాకాయ. ఇగో ఫ్రెండ్స్ ఇవి కాయలే తీసుకొచ్చాను. ఇందులో తాటికాయలు ఉన్నాయండి. తాటికాయలు చిన్న చిన్న తాటికాయలు.
చిన్నయా?
అన్నకి నీకు కృప
నంది పక్క నేను గుడ్లు తిరుగుతున్నా.
కృప బట్టలు ఉతుకుతా ఉంది. బండి సర్వీస్ అయితే అయిపోయినాయి అమ్మాయి.
అయిపోయిందా? భలే ఉంది, బాగుంది బండి కొత్తగా. మళ్ళీ మనం ఫస్ట్ కొన్నప్పుడు అట్టుంది, అట్లాగే ఉంది.
సరేదా ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చాను. ఇదిగో పిల్లలకి ఈ పండ్లు అయితే తీసుకొచ్చానండి. మా పిల్లలు ఎప్పుడు తిన్నారు
నేరేడు కాయలు ఎందుకు తినలేదా?
ఇవి ఏరే కదా, అంత పెద్ద కాయలు నేరేడు కాయలు తీయగా ఉన్నాయి. రాగానే ఒక రెండే తినేసినాడు, నేను కూడా తినేసా. తర్వాత తాటికాయలు తెచ్చానండి.
తాటికాయలా?
ఏమంటారు మా ఇగో ఈ పండ్లు నేను పెట్టాను.
తక్కాయి.
వీటి పేరు ఏదో మాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
బాగా చూపు చుట్టు చుట్టూ అనేసి అట్టగనిపిస్తాయా?
ఏ చూడు ఎంత బాగా ఇవి
అంతే.
ఊళ్ళాగున్నట్టుంది.
ఇవి
ఫ్రెండ్స్ చెప్పావయా బాబుకి జ్వరమనా?
ఇవి తెచ్చాను. జ్వరం అండి, చాలా సీరియస్ అయిపోయింది.
జ్వరము రెండు రోజులు జ్వరము, అది చూపించుకున్నా పర్వాలేదు, ఇప్పుడు తగ్గింది. అందుకని వాళ్ళ నాన్న అట్ట నెల్లూరుకి వెళ్ళాడు, వస్తా వస్తా నాకు కాయలు ఎత్తుకురా అబ్బీకి అని చెప్పేసి చెప్పాను. చెప్పగానే ఇట్లా తెచ్చాడు బాబుకి.
ఇది ఇది చాలా మందికి డౌట్ రావచ్చు, బ్రో మీరు ఆడ కొన్నప్పుడు తెల్ల కవర్ ఉండింది, ఇప్పుడు ఏమో పసుపు కవర్ వచ్చేసిందని చాలా మందికి డౌట్ రావచ్చు. కాయ కూడా అది కాదండి, అక్కడ కొన్న కాయ అయితే ఇది కాదు. నేను తెల్ల కవర్లో పెట్టుకుని వెనక తగిలిచ్చానా, కొద్ది దూరం వచ్చిన తర్వాత వెనక తిరిగి చూసలేక అది లేదు, కాయ కవర్ లేదు, కాయ లేదు, పడిపోయింది.
ఏడ పడిపోయిందా?
అప్పుడు మళ్ళీ వచ్చే దారిలో ఇంకో చోట కొనుక్కొచ్చాను అనమాట. అలా జరిగిందండి ఈ కాయ. ముందు ఫస్ట్ దీని ఈ కాయ తిని చూద్దాం. ఒకసారి తిన్నాం మేము,
ఒకసారి తెచ్చుకున్నాం. ఎట్టుందబ్బా లోపల ఎట్టా ఉంది అది
చూసా చూసా.
ఎట్లా ఉంది మర్చిపోయాం. మళ్ళా దొరికినప్పుడు తినాల బా ఇలాంటి కొత్త కొత్త ఫలాలు.
మర్చిపోయా. మూత
సరే
అది పైనే ఉంటది.
పైన చూడండి,
ఎద ఎట్లా ఉంటుంది తినున్నాం కానీ గుర్తులేదు. ఇప్పుడు చాలా రోజులైంది తిని.
కాదు కృప. ఆహా అదిగో ఇటు వలవాలి, దీన్ని తొక్క తింటారు దీనా.
తొక్కు తిండ్రు.
సరే కొరుకు చూడ, ఏ చూడు తీయకుండా తినేద్దాం.
తినకూడదు.
చూడండి.
ఇంకోటి పైన పైన ఎర్రగా కొంచెం ముళ్ళు ముళ్ళుగా ఉంది.
వావ్,
ఈ డేంజర్
అవి లేవు, అడిగా నేను ఇట్లా చూడండి ఎట్టుంది.
అది అసలు టేస్ట్
మన పత్తి పత్తి ఉంటుంది కదండి, పత్తి పువ్వు, పత్తికాయ ఉంటుంది కదా, ఆ పత్తికాయని పచ్చిగా ఉండేటప్పుడు చించితే ఇదే విధంగా ఉంటుంది, లేర్లు లేర్లుగా.
ఎక్కడ తప్ప టేస్ట్ ఎప్పుడెప్పుడో తిన్నా దీన్ని. ఇదా
నేను తినలే.
తిన్నా, నీకోసమే తెచ్చింది, బాగుంటుందిరా.
తిను తీసుకో.
ఏమయ్యా అది
చేదు ఇది
నువ్వు ఇదనైతే మేము లోపల
చేదండి, తప్పక చాలా చేదుగా ఉంది. కానీ రేటు మాత్రం చాలా రేటు ఇది. ఎట్టుందా? పుల్ల పుల్లగా ఉంటుంది.
చింతకాయ లాగుంది.
అవును
మర్చిపోయిన మా టేస్ట్లో చాలా రోజులు అయిపోయింది. కడుక్కొని తినాలి, కడుక్కొని తినాలి. అది పెట్టుకో, దీన్ని తిను.
తిన్నది. లే లేర్లు వస్తాయి ఇప్పుడు పెద్ద లేర్లు లేర్లుగా.
ఇంకా
కడుక్కు తినాలి, దీన్ని తిను.
అది పెట్టుడికి. ఏ చింతకాయరా,
చింతకాయ లాగుంటుంది ఇది, భలే ఉంటుంది.
కాయలు గుండ్రట్టంగా ఉంటాయి విత్తనాలు దాంట్లో.
కొంచెం పెట్టియా. ఇదిగో మీ నాన్న ఎట్లా అంటున్నాడు
టేస్టీ.
బాగులా.
పెద్దబాబు గుండి కాయలు రెండు, మీరు రెండు తినండి.
తీసుకో. బొప్పాకాయ ఇంకోటి ఏదో తెచ్చినట్టున్నావయ్యా, కొబ్బరి పువ్వు అదిగో ఆడ పెట్టుకున్నా చూడు.
ఏది అది కొబ్బరి చాలా బాగుందండి.
నేను ఇది కొడాలి తావడనుకున్నా లోపల చూసి.
అబ్బా చాలా బాగుంది. తర్వాత కొబ్బరి పువ్వు తెచ్చా, షాక్ లేదా తీకొస్తా.
మెత్తగున్నది రబ్బర్ లాగా.
కొబ్బరి పువ్వు తెచ్చాను.
చాలాసార్లు మన నెల్లు పెట్టేప్పుడు అదే ఏదియా ఎట్టుందియా చూపియా.
వావ్,
జానకి బాగుంది.
కొబ్బరి పువ్వు
ఇదే ఏమ్మా?
మా పెద్ద అబ్బాయి స్కూల్కి వెళ్ళినాడు, అబ్బాయికి తీసుకొచ్చాను.
ఇది ఎక్కడ ఉంటుంది చెప్పా? కొబ్బరి టెంకాయ ఉంటుందా, ఆ టెంకాయ మావ వచ్చేటప్పుడు ఇక్కడ ఉంటుంది అనమాట కొబ్బరి పువ్వు. దాని నుండి అబ్బికి
ఓకే
చిక్కు తినకూడదా?
తినచ్చు, మంచిది.
నీకు చిన్నదా చూడండి కొబ్బరి పువ్వు
రబ్బర్ లాగా రబ్బర్ లాగా.
బాగుంది.
దూదు దూదుగా చాలా టేస్ట్గా ఉంది. మనం ఆ రోజు దాన్ని తిన్నాం కదా,
ఇదే
తాటికాయది, తాటి పువ్వు.
తాటి పువ్వు ఎడో గుర్తుంది.
అదే ఆ బుర్రలో నుంచి వచ్చిందా తాటి బుర్రలేదా తింటే మళ్ళీ ఆడో వచ్చిందంట.
అది ఏడా కాదు పోయా, అట్ట కాదు, అది గుర్తులేదు.
మాకంటే ఎక్కువ తినింది తనే.
తాటి పువ్వు లేక నేను ఏ రోజు చెట్టుకు పూస్తుంది.
వద్దా తినరా, బాగుందా? ఒక్కరో కొరుకు చూడు, ఇది కొరుకు చూడు.
కడుక్కున్నాను.
అవి కడుక్కు తిన్నులే సరే.
ఏడేది పెట్టా తినడానికి కాయలు తినడు, ఐస్ క్రీమ్ చాక్లెట్లు అయితే తింటాడు.
అయ్యా అవి తినకూడదు, తినాలా.
చాలా బాగుంది కొబ్బరి పువ్వు.
అవి కడుక్కు
మీరు ట్రై చేయండి ఆడని దొరికితే.
కడుక్కు తినాలి.
అవి లేకపోతే
జాన తినేస్తుంది, నీకు లేకుండా తినేస్తుంది.
బొప్పకాయ ఉంది.
బొక్క కన్నెలో
తిన్నా
ఫ్రెండ్స్, ఈరోజు బండి సర్వీస్ చేసుకుని వచ్చేటప్పుడు చాలామంది మన సబ్స్క్రైబర్లు అయితే పలకరించారు, అందరికీ thanks అండి. ముఖ్యంగా నాకు చాలా బాధ అనిపించింది, పలకరించిన ప్రతి ఒక్కరు ఒకటే మాట అన్నారు, ఇప్పుడు రావట్లేదే మీ వీడియోలు, ఇప్పుడు రావట్లేదే మీ వీడియోలు అన్నారు.
మనం ప్రతిరోజు పెడుతున్నాం.
వీడియో మాత్రం ఆపట్లేదు, ప్రతిరోజు వీడియో పెడుతున్నా. యూట్యూబ్ బాబాయ్ ఏంది బాబాయ్ మాకు ఈ కర్మ. యూట్యూబ్ అయితే యూట్యూబ్ తీసుకెళ్ళట్లేదు, మీ దాకా మా వీడియోస్ అయితే తీసుకురావట్లేదు, ఎందుకో ఏమిటో మాకు కూడా తెలియదు.
యూట్యూబ్ తీసుకెళ్ళట్లా వీడియోస్. మేము ప్రతిరోజు వీడియో పెడుతున్నాం. తినేసి
ప్రతిరోజు వీడియో పెడుతున్నాం, అయినా కానీ యూట్యూబ్ ఎందుకు తీసుకెళ్ళట్లేదు అనేది మాకు అర్థం కావట్లేదు. ప్లీజ్ యూట్యూబ్ మమ్మల్ని ఇష్టపడి మమ్మల్ని చూ మా మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి దగ్గరికి మీరు తీసుకెళ్ళండి. ఎందుకు మాకు ఈ పరీక్ష? మేము కష్టపడుతున్నాం, చాలా కష్టపడుతున్నాం, కానీ యూట్యూబ్ అర్థం చేసుకో, మేము చాలా కష్టపడి వీడియో చేస్తున్నాం, జనంలో తీసుకెళ్ళడానికి సాయం చేయబ్బా, అలా చేయమాకు. వాళ్ళు కనిపించి అడిగి మీ వీడియోస్ రావట్లేదు అన్నప్పుడల్లా మాకు బాధ వేస్తుంది, అరే మేము అంత కష్టపడి చేస్తుంటే ఎందుకు బాగోట్లేదని అని బాధ వేస్తుంది. ఇది ఫ్రెండ్స్, కుదిరితే గుంటూరు గోరంట్ల మొదటి వారం, ప్రతి నెల మొదటి వారం సండే, ఆదివారం సండే రోజు అక్కడికి గుంటూరు గోరంట్లకైతే మేమైతే వెళ్ళబోతున్నాం. అన్నీ బాగుంటే తప్పకుండా అక్కడికి అక్కడికైతే వెళ్తామండి. ఒకవేళ ప్రాబ్లం ఏదైనా వస్తే పోలేం పోలేము, కానీ మొదటి వారం వచ్చే నెల మొదటి వారం అక్కడికి వెళ్ళాలని బలంగా ఫిక్స్ అయ్యి ఉన్నాం. అక్కడ ఎవరైనా మన సబ్స్క్రైబర్ ఉంటే కలిసి మాట్లాడుకుందాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు,
Bye bye.
bye Bye.
Bye bye.